ఎంతసేపు విద్య గురించి, ర్యాంకుల గురించి, ఉద్యోగాల గురించి మాట్లాడకండి, సత్కర్మల గురించి, సంస్కారం గురించి మాట్లాడండి. అందుకే మానవ సంబంధాలు వదులుకోవలసిన అవసరం లేదు అంటున్నాడు మరో పద్యంలో ధూర్జటి. వదులుకోవద్దు, అవన్నీ భగవత్పరంగా భావించండి. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్ను నే జుమ్మి. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్ను నే జుమ్మి. నీ మది తల్లిదండ్రుల నటంచు చూడగా బోకు నాకు ఇమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాన సంసారపు సింహంచీకటి గ్రప్పినన్ గడపునన్ శ్రీకాళహస్తీశ్వరా. మన బంధాలన్నింటినీ ఎలా భావిస్తే పవిత్రమవుతాయో, ఈ బంధాలతో ఉంటూనే, ఈ సంసారం చేస్తూనే, ఈ భోగాలన్నీ అనుభవిస్తూనే, ఈ దుఃఖాలన్నీ తట్టుకుంటూనే అధ్యాత్మ జ్ఞానం కూడా ఎలా పొందొచ్చో ఈ ఒక్క పద్యంలో చెబుతున్నాడు ఆయన. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్ను నే జుమ్మి. తల్లికి మనం నమస్కారం చేసాం, తల్లిగానే భావించకండి, శివుడుగా భావించండి. మాతృదేవోభవ అన్నారు కదా. తండ్రికి మనం ఒక సేవ చేస్తున్నాం, శివుడికి సేవ చేసినట్టు భావించండి. కేవలం తండ్రి అనుకున్నాం అనుకోండి, చేయొచ్చు, ఇబ్బంది లేదు, అలా అనుకున్నా చేయి. కానీ ఏమిచ్చాడు, ఎందుకు చేయాలి, ఉన్నదంతా ఏ ఇలా మొదలవుతాయి ఇక్కడ. ఆయన ఏమిచ్చాడు నీకు, ఎందుకు జన్మనిచ్చాడు, శరీరం ఇచ్చాడు. శరీరం ఇచ్చిన తండ్రి కాదా, తల్లి కాదా? డబ్బులు ఇస్తేనే తల్లిదండ్రులా? ఈ ఇచ్చి పుచ్చుకోవడాలనేవి లేకుండా మానవ సంబంధాలు బాగుండాలంటే సర్వం ఖల్విదం బ్రహ్మ, అంతా బ్రహ్మమయం, ఒకటే పరమాత్మ స్వరూపం. నీకు తల్లి రూపంలో, తండ్రి రూపంలో, భర్త రూపంలో, భార్య రూపంలో, పిల్లల రూపంలో, నౌకర్ల రూపంలో, యజమానుల రూపంలో సమస్తము ఉన్నది ఒకే పదార్థం. దాన్నే దేవుడు అన్నారు. నువ్వు అన్నా అనకపోయినా నువ్వు పదార్థం. సైంటిస్టు పదార్థం అన్నారు, వేదాంతులు పరమార్థం అన్నారు. తేడా ఏం లేదు, పదార్థమే పరమార్థం. చివరికి ఇప్పుడు వాళ్ళు పరి పరిశోధనలు చేసి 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 సైంటిస్టులు ఏం కనిపెట్టారో తెలుసా? విచిత్రమైన విషయం బయటపడింది, మీ దృష్టికి వచ్చింది లేదో చెప్పేస్తాను, అందరూ సంతోషిస్తారు. ముఖ్యంగా విద్వాంసులు చాలా ఆనందిస్తారు, వైజ్ఞానికవేత్తలు చాలా ఆనందిస్తారు, భారతీయ సంస్కృతిని ప్రేమించేవారు చాలా ఆనందిస్తారు, హిందూ ధర్మాన్ని అనుసరించేవారు చాలా ఆనందిస్తారు. ఆ ప్రయోగాన్ని ఈ మధ్య టీవీలో చూశాను నేను. ఒక రష్యన్ శాస్త్రవేత్తకు ఒక అనుమానం వచ్చింది. ఈ సృష్టి అంతా ఎలా ఏర్పడింది అనే దాని మీద ఆయన పరిశోధన చేస్తుంటే, అనేక గ్రంథాలు చదివితే, అనేక రకాల మాటలు వింటే ఆయనకి ఒక నమ్మకం కలిగింది. ఏమిటంటే, హిందూ ఋషులు చెప్పినట్టుగా ఇది ఓంకారం నుంచి ఏర్పడి ఉంటుంది, ధ్వని నుంచి. వాళ్ళ మాట కాదనడానికి లేదు. వాళ్ళు ఒంటికాల మీద నిలబడి తపస్సు చేశారు.
మేమెవరూ అంత తపస్సు చేయలేదు ఇక్కడ. ఇది పుస్తకాలు చదివితే అర్థమయ్యే విషయం కాదు ఇది. మనిషి తనలోకి తాను తనలోకి తాను తనలోకి తాను వెళ్ళిపోతే అర్థమయ్యే విషయం. అలా వెళ్ళిన వాడినే ఋషి అంటారు, ముని అంటారు, తపస్వి అంటారు, యోగి అంటారు. అలా వెళ్ళారు భారతీయ ఋషులు. కశ్యపాత్ర, జమదగ్ని, భరద్వాజ, గౌతమ, వశిష్ఠ, విశ్వామిత్రాది మహర్షులందరూ అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అని ఆయనకు నమ్మకం కలిగి ఏం చేశాడో తెలుసా? ఇసుక, బాగా మెత్తటి ఇసుకని ఒక గది నిండా పోసి నేల మీద ఒక మైక్రోఫోన్లో ఓంకారాన్ని భారతీయుడైనటువంటి యోగి చేత రికార్డు చేయించి ఓ అని ఆయన ఎంతసేపు అంటే అంతా రికార్డు చేయించి ఈ మెత్తటి ఇసుక మీద మధ్యలో సరిగ్గా మైక్రోఫోన్ వేలాడదీశాడు. దాని నుంచి ఆ శబ్దం వచ్చేలా చేశాడు. ఆశ్చర్యకరంగా ఏం మారిందో తెలుసా? ఆ ఓంకారం నుంచి వచ్చినటువంటి ధ్వని రే ధ్వని ధ్వని వల్ల, ఆ వా ధ్వని వాయువుల వల్ల ఆ వాయు తరంగాలు ఇసుక మీద ప్రసరించి ఆ ఇసుక విచిత్రంగా ఒక రూపం ధరించింది. ఆ రూపం ఏమిటో తెలుసా? శ్రీచక్రం రూపం ధరించిందమ్మా, శ్రీచక్రం రూపం ధరించింది. ఇది పరిశోధనల్లో బయటపడే విషయం. ఇటు ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఉంది, మీరు చూడండి. ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఉంది. కొన్ని సంస్థల వాళ్ళు మహత్తరమైన విషయాలు చూపిస్తూ ఉన్నారు. వేదాంత సంబంధమైనవి, వైజ్ఞాన సంబంధమైనవి, సైన్స్ అండ్ రిలీజియన్ అని ఎక్కడైనా మీకు యూట్యూబ్లో కనపడితే వెంటనే దాన్ని చూడండి. వాళ్ళు ఎవరో సినిమా వాళ్ళు విడాకులు ఇచ్చుకున్నారట, వీళ్ళెవరో కోర్టుకు, మనకెందుకు గోలేదంతా అది చూసుకోవడం, పొద్దున్నే మొగుడు పెళ్ళ అవే మాట్లాడుకోవడం, వీళ్ళు కూడా విడాకులకు సిద్ధమైపోవడం. మనం ఎప్పుడు మనం ఏం మాట్లాడుకుంటామో ఏం ఆలోచిస్తామో అదే అవుతాం. యద్భావం తద్భవతే అన్నారు. పెళ్ళి అయిన వాళ్ళు అస్తమానం విడాకుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళకి అదే ఖాయం. మాట్లాడుకోకూడదు, అసలు అశుభం అది. వాళ్ళు ఎవరో ఏడిచారు, మనకెందుకు, వాడు రెండో పెళ్లి చేసుకున్నాడు, మనకెందుకు ఆ గొడవ, నువ్వు చేసుకోలేదు కదా. ఎక్కడో ఏదో మర్డర్ జరిగింది, రోజు జరుగుతూనే ఉన్నా, ఏం మాట్లాడుకుంటావు? సైన్స్కి సంబంధించినవి చాలా వస్తున్నాయండి, వేదానికి సంబంధించినవి చాలా వస్తున్నాయి. నేనేదో మామూలుగా నేను రాత్రి టీవీ చూసేది కేవలం అరగంట, ఎనిమిదిన్నర టు తొమ్మిది, మళ్ళీ ఉండదు, ఇరవై మూడున్నర గంటల్లో ఉండదు. అప్పుడు కూడా ఎందుకంటే రాత్రి రెండు పళ్ళు తింటాను, ఇంత ప్రసంగం ఇచ్చాక ఇంటికి వెళ్ళి వసతికి వెళ్ళి తినేవి ఏమిటంటే నాలుగు అరటిపళ్ళు, లేకపోతే రెండు కమలా పళ్ళు, అంతే. రాత్రి భోజనం ఉండదు ఎప్పుడో రెండు వేల పది నుంచి ఇంతే. ఆ పళ్ళు తింటూ టీవీ చూస్తాను, వాడు ఏం చూపిస్తే అది. ఈ యూట్యూబ్లో వచ్చాక నేను ఇటువంటివి పెడతా, ఈ వైదిక ధర్మం, ఈ సైన్స్, క్వాంటమ్ థియరీ నేను చెప్పాను, ఎలాంటి వస్తువు చూస్తా. ఆశ్చర్యపోయా, పైన మైక్రోఫోన్ వేలాడుతోంది, దాని నుంచి ఓం అనేటువంటి ధ్వని వచ్చింది. ఆ వాయువు ఇసుక రేణువుల మీదకి ప్రసరిస్తే అప్రయత్నంగా అది శ్రీ శ్రీచక్రం రూపం ధరించిందండి. అంటే ఓంకారం సృష్టికి మూలమని, అది మొదట శ్రీచక్రం రూపం ధరించిందని, శ్రీచక్రంలో మొత్తం సృష్టి రహస్యాలన్నీ ఉన్నాయని మన లలితా సహస్రంలోనూ వేదంలోనూ చెప్పింది నిజమని రుజువైంది కదండి. అనుమానం ఏదైనా ఉందా? అనుమానం ఏదైనా ఉందా?
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుజువు అయిన తర్వాత మనం నమ్ముతామంటే జీవితాలు అయిపోతాయండి. అది ఎప్పుడో రుజువు అయ్యి ఎవడో చెప్పాక నువ్వు నమ్ముతావా, జీవితం అయిపోతుంది. ఓ మూడు నాలుగు విషయాలు ముఖ్యమైనవి రుజువు అయ్యాయంటే మన ఋషుల మీద మనకి నమ్మకం ఏర్పడాలి. అంచేత సృష్టికి మూలం ఓంకారం. భగవద్గీతలో కూడా చెప్పలేదా, నిన్ను ఏ రకంగా ధ్యానం చేయాలి కృష్ణ అని అడిగితే కృష్ణ అని ధ్యానం చేయమని చెప్పాలా, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ధ్యానం చేయమని చెప్పాలా, ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాకరన్ మామనుస్మరన్ అని చెప్పాడు పరమాత్మ. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాకరన్ మాం అనుస్మరన్. ఓం అని ఎవరైతే ధ్యానం చేస్తున్నారో వారు నన్ను ధ్యానిస్తున్నట్టే లెక్క, ఇంకేం అక్కర్లేదన్నాడు. ఆ ఓంకారం ధ్వనే మూలమని, దాని నుంచి ఒక భౌతిక రూపం ఏర్పడిందని, ఆ భౌతిక రూపం రకరకాల కోణాలుగా మారిందని, అది స్త్రీ పురుషులుగా మారిందని, అందులో శివకోణాలు నాలుగని, శక్తి కోణాలు ఐదని అందులో ఉంది. శ్రీచక్రంలో స్పష్టంగా నవావరణ చక్రం అంటారు. నాలుగు శివకోణాలు పైకి ఉంటాయి, శివ సంబంధం. ఐదు శక్తి కోణాలు కిందకు ఉంటాయి. అంటే అర్థం ఏంటో తెలుసా? అమ్మవారు మన కిందకు లాగుతుందమ్మా, శివుడు పైకి లాగుతున్నాడు. మన కిందనే ఎందుకున్నామంటే కింద ఐదు పైన నాలుగు, ఒకటి తక్కువ. కిందికి లాగుతున్న ఆవిడకి శక్తి కోణాలు ఐదు ఉన్నాయి. ఆవిడికి సృష్టి కావాలి, ఆవిడికి సృష్టి కావాలి. శివుడికి సృష్టి అక్కర్లేదు. లక్ష్మీదేవికి సృష్టి కావాలి, శ్రీమన్నారాయణమూర్తికి ఏం అక్కర్లేదు, సుఖంగా కాళ్ళు జాపుకు పడుకుంటాడు ఆయన. అదే మా బ్రహ్మదేవుడు సరస్వతీదేవి ఉన్నారే, వారి వ్యవహారం వేరు, ఆయనకి సృష్టి కావాలి. మా అమ్మవారికి ఏం అక్కర్లేదు, శుభ్రంగా వర వీణ అమృదుపాణి అని వీణ వాయించుకుంటుంది ఆవిడ. ఈ దంపతుల మధ్యలో తేడాలు ఇవి. ఎందుకంటే ఒక తత్వం వేరు, ఇంకోరు తత్వం వేరు. అమ్మవారు ఎప్పుడూ సృష్టి కొనసాగాలి, సృష్టి కొనసాగాలి, ఇంకా సంపద పెరగాలి, సంతానం పెరగాలి, జనం పెరగాలి, ప్రకృతి పెరగాలి అని ప్రకృతి అంతా ఆవిడై మూల ప్రకృతి వ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్య విద్యాస్వరూపిణి అని ఆవిడ ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈయన అలా ఏమీ లేదు, మూసేయి కంపెనీ, మూసేయి కంపెనీ, మూసేయి, ఎందుకు వచ్చిన గోల ఎంత, బ్రహ్మసత్యం జగన్మిథ్య ఆ విషయం తెలియక ఎడుస్తున్నారు వాడు, అనవసరంగా వాడు కూర్చోబెట్టి ఆడుకుంటున్నావు పార్వతి, ఇది మంచి పద్ధతి కాదంటాడు ఆయన. నువ్వు ఊరుకోవయ్యా, నీకు చెప్పాను కదా, రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్లో నోరు మూసుకు పడుకోకుండా ఇంకా మాట్లాడుతూ పడుకో అంటుంది ఆవిడ. అందుకే మీరు లలితాదేవి చిత్రం చూడండి, ఆవిడ ఎలా కూర్చుంటుందండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఇలా కూర్చుంటుంది ఆవిడ, మహారాణిలాగా. పరిపాలించేవాళ్ళు అలాగే ఉంటారు. వెనకాల సదాశివుడు ఉంటాడు చూడండి, సరిగ్గా ఇలా పడుకుంటాడు ఆయన, మెడలో రుద్రాక్షమాల కూడా పక్కకి వెళ్ళిపోయింది. అంటే రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్ పెళ్ళానికి తాళాలు ఇచ్చేసి, ఎన్నాళ్ళు నేను చచ్చాను, ఇక నువ్వు పడు, ఎవడైనా వస్తే నాకు రెస్ట్ అంటాడే, పోన్లేండి పాపం పడ్డారు నేను చూసుకుంటా అని అంటుంది ఆవిడ. అలాగే ఉంటారు. రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్ దంపతులు అర్థమైతే సదాశివుడు లలితాదేవి అర్థమవుతారు. ఆయనకి పాఠాలు చెప్పి చెప్పి అందులో హెడ్ మాస్టర్ పని పెద్ద చాకిరీ అది చేసి చేసి విసుగొచ్చేసింది. ఏ అధోత్తాళాలు అవతల బారేసాం, మొన్న ముప్పై ఒకటో తారీఖున నాకు శని వదిలిపోయింది, గొడవలేదు అని మీ మిమ్మల్ని అభినందించడానికి ఎవరో వచ్చారు, వస్తూనే ఉంటారు, పనేం లేదు, నువ్వు చూసుకో అని పడుకుంటాడు.
అలాగ సదాశివుడు నా ఏమీ పట్టనట్టుగా ఉంటాడు. అమ్మవారు అన్నీ చేస్తుంది. మన ఇళ్లల్లో కూడా మీరు గమనించండి, ఓ మగవాళ్ళు ఉద్యోగం చేసి ఆడవాళ్ళు ఉద్యోగం చేయలేదనుకోండి, ఈయన ఆదివారం రాగానే ఏం చేస్తాడో, పొద్దున్న పదింటికి లేస్తాడు. నేను వారం రోజులు కష్టపడ్డాను. ఆవిడేమనుకుంటుంది, కాసేపు పెందరాడ లేస్తే బాగుండు, కాఫీ తాగేసి టిఫిన్ చేసేసి హాయ్ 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 అలా పెడితే బాగుండు, కాస్త తిరిగితే బాగుండు, షాపింగ్ చేస్తే బాగుండు అనుకుంటుంది. ఈయన మాత్రం లేవడం. ఒకవేళ ఈయనతో ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు కాస్త మధ్యాహ్నం అలా వెళ్ళదు, ఏం పెడతాం, వారం రోజులు పనిచేసి చచ్చాం, పడుకున్నా నువ్వు కూడా పడుకో అంటాడు. ఇదే లెక్క. ఆ తత్వమే మనకు వచ్చింది. ఆవిడ సృష్టి కొనసాగాలని కోరుకుంటుంది, ఈయన మూసియ్యాలని కోరుకుంటాడు. ఇద్దరి మధ్యలో ఘర్షణ, ఇది లెక్క. అందుకే శివకోణాలు నాలుగు ఉంటాయి, శక్తి కోణాలు ఐదు ఉంటాయి. ఈవిడ కిందికి లాగుతోంది మన, ఉండరా అబ్బాయి, పెళ్లి చేసుకో, సంసారం పెంచుకో, బిడ్డల్ని బాగా చదివించు, మెడిసిన్ చేయించు, ఇంజనీరింగ్ చేయించు, పెళ్ళిళ్ళు చేయి, వాళ్ళు కొట్టుకు చస్తూ ఉంటారు, నువ్వు ఫోన్ మాట్లాడుతూ ఉండు అని చెబుతుంది. శివుడు అలా అండు, ఎందుకురా ఎందుకురా అనవసరంగా, నువ్వే అనవసరంగా చేసుకున్నావు పెళ్ళి, మళ్ళీ వాళ్ళకు కూడా చేస్తున్నావు పని లేకుండా, వదిలేరా వదిలేరా. నాకు మళ్ళీ మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వము యువానం వరిశిష్టాంతేవ సదృశగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత జన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం ఉదితవదనం దక్షిణామూర్తిమీడే అని మౌనంగా ఉండలేవా అని శివుడు అంటాడు. ఈ శివశక్తుల ఘర్షణే మన జీవితం అండి. వాళ్ళ ఘర్షణకి మనం ఎందుకు బలవ్వాలి? అవ్వద్దు. అందుకే వాళ్ళకే అంటకట్టాలి ఆ వ్యవహారాన్ని. అమ్మా అయ్యయ్యటంచు ఎవ్వరిని నేనన్నన్ శివ నిన్నునే సుమ్మి. ఎవరిని నేను భార్య అన్నా, భర్త అన్నా, అమ్మన్నా, అయ్యన్నా, కొడుకన్నా, కోడలన్నా అన్నీ నువ్వేనయ్యా. నీ మది తల్లిదండ్రుల నటంచున్ చూడగా బోకు. నాకు తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు ప్రత్యేకంగా ఉన్నారని ఆలోచించద్దు దయచేసి. నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కానా. తల్లి తండ్రి గురువు అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అని శివదేవోభవ, కాళహస్తీశ్వరదేవోభవ అంతే లెక్క. ఎవరికి మనం ఏం చేసినా దైవమే అని భావించామనుకోండి, జరిగేదేమిటా? వెంటనే మన జీవితంలో మార్పు వస్తుంది. ఉపకారమే చేస్తామండి, అపకారం చెయ్యమండి. దైవం అని భావించాక ఎలా చేస్తామమ్మా? ఎవరితోనో మన కోపం వచ్చింది, దెబ్బలాడాలనుకున్నాం, పంతం వచ్చింది, పోటీ పడ్డా, నువ్వేనా నేను ఉండొద్దా అందాం అనుకున్నాం. అవతల వాళ్ళు కూడా దైవం అనుకున్నాం అనుకోండి, పోటీ పడ్డా మానేస్తాం. ఇప్పుడు దైవం అనుకోవట్లేదు, మనిషి అనుకుంటున్నాం, మనల్ని మనిషి అనుకుంటున్నాం, వాళ్ళని మనిషి అనుకుంటున్నాం. వెంటనే పోటీ వస్తుంది, పంతం వస్తుంది, కక్షలు వస్తున్నాయి, కార్పణ్యాలు వస్తున్నాయి, ద్వేషం వస్తుంది. దైవం అనుకుంటే ద్వేషం వస్తుందా అండి ఎక్కడైనా? అందుకే మన ఋషులు, యోగులు, మహానుభావులైన వాళ్ళందరూ సర్వం బ్రహ్మమయం, సర్వం బ్రహ్మమయం, నిరంతరం భావయ, నిరంతరం భావయ అని చెప్తారు.
అదే చెబుతున్నాడు ధూర్జటి. అందుకే నాకు ప్రత్యేకించి ఎవరూ లేరయ్యా, అంతా నువ్వే, తల్లి తండ్రి గురువు అన్నీ నువ్వే. కాబట్టే సంసారపు చిమ్మంచీకటి క్రప్పిన. సంసారం అంటే కుటుంబ జీవితం అనుకోకండి దయచేసి. పుట్టిన మొదలు చనిపోయే వరకు ఉండే మొత్తం జీవితమే సంసారం. తెలుగులో సంసారం అంటే కుటుంబం అనే ఒక మాట వచ్చింది, కానీ సంస్కృతంలో కానీ దాని నుంచి ఏర్పడిన హిందీ భాషలో కానీ సంసారం అంటే మొత్తం ప్రపంచం. సారీ సంసారమే అంటారు హిందీలో, అంటే మొత్తం ప్రపంచంలో అని అర్థం. ఈ సంసారం అనే చిమ్మ చీకటి ఎందుకు కప్పుతోంది అంటే దీన్ని వేరు అనుకుంటున్నాం మనం. ఇది దైవమే, ఇది శివుడే అని భావిస్తే ఇంత ఉండదు ఇది. అందుకే మనకి ఎక్కడా లేని ప్రశాంతి గుళ్ళోకి వెళ్ళినప్పుడు కలుగుతుంది. గమనించండి. మయ్యా మనస్సు బాగోలేదు గుళ్ళోకి వెళ్ళొద్దాం అంటే నీకే నీకో నమ్మకం ఉంది, గుళ్ళోకి వెడితే మనశ్శాంతి కలుగుతుందని అనుమానమే లేదు అంటు అంటున్నావుగా నువ్వే. అంతేకాదు, గుళ్ళోకి వెళ్ళినప్పుడు కూడా కలగని గొప్ప మనశ్శాంతి మరొకసారి కలుగుతుంది. అందరికీ కలుగుతుంది. చిన్నపిల్లల నుంచి కాటికి కాళ్ళు చాచుకున్న వరకు వాళ్ళ వరకు కలుగుతుంది. ఎప్పుడు తెలుసా? గాఢ నిద్రలో ఉన్నప్పుడు. ప్రతిరోజు పొందుతున్నాం, అందరం పొందుతున్నాం. మంచం మీద పడుకోగానే నిద్ర పట్టదు, ఏవో ఆలోచనలు వస్తాయి సహజమే. కాసేపటికి నిద్ర పట్టింది, కానీ కలలు వస్తాయి. అవి ఆలోచనల కంటే ఘోరంగా ఉంటాయి. ఈ మన ఆలోచనలకి మన మాటలకు అర్థం, ఒక వరస ఉంది, కలకు అర్థం లేదు. ఆ కలలు కూడా ఆగిపోయాక ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటాను. గాఢ నిద్ర అంటారు దాన్ని, దాన్ని సుషుప్తి అంటారు. సుప్తి అంటే నిద్ర, సుషుప్తి, సుష్ఠు సుప్తి, సుషుప్తి, బాగా నిద్రపోవడం అంటే మనస్సు అనేది ఉండనే ఉండదు అక్కడ. ఎక్కడికి వెడుతుందో తెలుసా? మనస్సు ఎక్కడికి వెడుతుందో తెలుసా? హృదయం లోపలికి వెళ్ళిపోతుంది. కలగనేటప్పుడు ఎక్కడుంటుందో తెలుసా? కంఠంలో ఉంటుంది. కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. లలితా సహస్రంలో ఈ నాలుగు నామాలకి కళ అనర్థం. కాలకంఠి, కాలం అంటే మనస్సు, అది కంఠంలో ఉంది. కాంతిమతి, అప్పుడు ఒక విజన్, ఒక తెర ఏర్పడింది. కలగండానికి ఒక సినిమా లాంటి తెర కావాలిగా, సినిమా పడాలంటే తెర ఉండాలి, ఓ తెర ఏర్పడింది. క్షోభిణి, ఒక విక్షేపం వచ్చింది మనస్సులో, ఒక చలనం, ఒక స్పృహ. అప్పుడు సూక్ష్మరూపిణి. ఈ జీవుడే పది రకాల రూపాలు ధరించాడు. ఆడవాళ్ళుగా, మగవాళ్ళుగా, చెట్టుగా, పుట్టగా మారింది వీడే, కొత్తవాడు ఎవరున్నారు? అయితే ఈ కలగనేటప్పుడు మనకి దేవతలకి తేడా ఏమిటి? విచిత్రం ఏమిటి? విష్ణుమూర్తి కలగంటాడు. విష్ణుమూర్తి కలగన్నదే ఈ ప్రపంచం. దాన్ని విష్ణు సహస్రంలో చెప్పారు. స్వాపనస్వవసో వ్యాపి నైకాత్మ నైకకర్మకృతు. లలితా సహస్రంలో కల ఏర్పడే విధానం చెబితే విష్ణు సహస్రంలో కలలో వ్యవహరించాల్సిన విధానం చెప్పారు. స్వాపనక స్వవశక వ్యాపి నైకాత్మ నైకకర్మకృతు. స్వాపనక విష్ణుమూర్తి క్షీరసాగరంలో శయనించి ఉన్నాడు. స్వాపనక అంటే నిద్రపోతున్నాడు.
స్వవశక, ఆయన వశంలో ఆయన ఉండి నిద్రపోతున్నాడు. మనకి ఆయనకి తేడాది. మన వశంలో మన లేక నిద్రపోతున్నాం, ఆయన వశంలో ఆయన ఉండి నిద్రపోతున్నాడు. అంటే ఆయన మనకి నిద్రపోతున్నట్టు కనపడుతున్నాడు, కానీ మెలకుగా ఉన్నాడు. దాన్నే యోగ నిద్ర అంటారు. యోగ నిద్ర అంటే అర్థం మనకి యోగ నిద్ర తెలియదు. ఉంటే భోగ నిద్ర లేదా రోగ నిద్ర. శుభ్రంగా తినేసి పడుకుంటే భోగ నిద్ర, తిన్నది అరక్క కొట్టుకుంటే యోగ రోగ నిద్ర. మనకి యోగ నిద్ర తెలియదు. ఈ రోగ నిద్రకి భోగ నిద్రకి అతీతంగా యోగ నిద్ర పొందగలిగితే జీవుడే దేవుడు, సందేహం వల్ల నువ్వే విష్ణువు. మీ ఇంట్లో నువ్వు పడుకున్నావంటే క్షీరసాగరంలో పడుకున్నట్టే, దానికి ఆలోచించక్కర్లేదంత. విష్ణుత్వాన్ని పొందడం శివత్వాన్ని పొందడం కష్టమే, కష్టమే, చాలా కష్టమే, కానీ అసాధ్యమేమీ కాదు, ప్రయత్నం చేయొచ్చు. స్వవశక వ్యాపి, అంతటా వ్యాపించాడు. కలలో మనం వ్యాపిస్తున్నామా లేదా, అలాగా ఆయన వ్యాపించాడు. జీవుడు తన విశ్వంగా తన వరకు పరిమితంగా వ్యాపించాడు, విష్ణువు విశ్వమంతా వ్యాపించాడు. అందుకే విశ్వం విష్ణువు అన్నారు. కానీ విశ్వవసం నైకాత్మ అనేక రకాల మనస్సులతో రూపొందాడు. నైక ఆత్మ, అక్కడ ఆత్మ అంటే మనస్సు. అనేక రకాల మనస్సులతో అనేక రకాల జీవులుగా మారాడు. నైక కర్మకృతు అనేక రకాల పనులు చేస్తున్నాడు. అంటే ఈ రూపంలో అనేక రకాల పనులు చేస్తున్నది అంతా భగవంతుడే, అంతా శ్రీమన్నారాయణమూర్తే, అంతా శ్రీకాళహస్తీశ్వరుడే, జీవుడెవడు లేడిక్కడ, అంతా దైవ సమూహమే అనుకుంటే తేలికైపోయింది జీవితం. ఈ బ్రహ్మభావన నిరంతరం అభ్యాసం చెయ్యాలి, అది చెబుతున్నాడు ఇక్కడ. అందుకని నాకెవరూ ప్రత్యేకంగా లేరయ్యా, ఈ సంసారాన్ని ఇది వేరు ఇది వేరనే భావన నన్ను చీకట్లాగా కప్పేయకుండా నాలో జ్ఞానజ్యోతులు వెలిగించవయ్యా అని ప్రార్థిస్తున్నాడు. చిమంజీకటి గ్రప్పినన్ కడపునన్ శ్రీకాళహస్తీశ్వర.